Salute. Prayer begin.
Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే.
మండల ప్రజానీకానికి తెలంగాణ సిద్ధించిన 10వ వార్షికోత్సవ సందర్భంగా అందరికీ నమస్సుమాంజలు. ఎందరో త్యాగధనుల ఫలితంగా, పోరాటాల ఫలితంగా, అమరుల సాక్షిగా మనకు తెలంగాణ సిద్ధించింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరం పూర్తి చేసుకుంటూ 10వ సంవత్సరంలో అయిపోతున్నది. ఈ సందర్భంగా మన రాష్ట్రం ఇంకా సుభిక్షంగా, ఇంకా మున్ముందు ఉద్యోగ విజయావకాశాలు అందరికీ సిద్ధించాలని, అంతా సాగు, త్రాగునీరు సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజలంతా ఆనందోత్సాహాలతో, ఆయురారోగ్యాలతో అంతా బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.